పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి దేశవ్యాప్తంగా ఉన్న ఫాలోయింగ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఓ వైపు రాజకీయాలు, మరోవైపు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. తన మొదటి సినిమాలోనే రియల్ స్టంట్స్ చేసి అదరగొట్టారు. ఆ యాక్షన్ స్టంట్స్ ఇప్పటికీ ప్రతి ఒక్కరికీ గుర్తుండే ఉంటాయి. కానీ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత పవన్ శారీరకంగా కొంచెం మార్పు చెందారు. ఫిజికల్ ఫిట్నెస్ను ఎక్కువగా పట్టించుకోవట్లేదని ఓపెన్ టాక్ ఉంది. ఇటీవల తన భార్యతో కలిసి కుంభమేళాలో పాల్గొన్నప్పుడు షర్ట్ లేకుండా స్నానం చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఆ ఫోటోలపై ట్రోల్స్ భారీగా వచ్చాయి. పవన్కి పొట్ట వచ్చిందని కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ కాస్తా పవన్ దృష్టికి వెళ్లినట్లు సమాచారం. అందుకే వారందరికీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు పవన్. ఇటీవల తన పర్సనల్ హెయిర్ స్టైలిస్ట్ కొత్తగా ఏర్పాటు చేసుకున్న సలూన్ ఓపెనింగ్ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. Blue T shirt, black short ధరించి వచ్చిన పవన్ను చూసి అభిమానులు ఆశ్చర్యపోయారు. అందులో ఆయన పొట్ట పూర్తిగా తగ్గినట్టు కనిపించింది. ఈ మార్పుతో పాటు పవన్ ఫిట్నెస్ సీక్రెట్ ఏంటని ఆరా తీస్తున్నారు. కాగా పవన్ గత కొన్ని నెలలుగా రోజుకు ఒక్కసారే భోజనం చేస్తున్నారట. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా బ్లాక్ కాఫీ రెండు సార్లు, ఆ తర్వాత ఒక సాదా కానీ పోషకాహారంతో కూడిన భోజనం, రాత్రికి ఫ్రూట్ జ్యూస్ లేదా మజ్జిగ మాత్రమే తీసుకుంటున్నారట. ఈ సింపుల్ డైట్ ప్లాన్తో ఆయన దాదాపు పది కిలోల వరకు తగ్గినట్టు సమాచారం.